నమస్తే, నేను మీ సంతోష్ కుమార్. ఈరోజు చెట్ల అంటే ఇంట్లో పెంచుకునే మొక్కల గురించి మనం డిస్కషన్ చేద్దాము. అయితే ఒక ఇంటిలో మొక్కలు పెంచుతూ ఉంటారు. అది ఏ విధంగా అంటే ఒక గోడలు కట్టేసి ప్లాంటరీ లెక్క చేస్తూ ఉంటుంటారు అనమాట. అయితే అవి మొక్కలకు సంబంధించిన గోడలు కడతారు కదా, అవి ఎక్కడ కట్టాలి, ఏ విధంగా కట్టవచ్చు అనేది మనం ఇక్కడ చూద్దాము. కొందరు ఏం చేస్తారు అంటే ఇక్కడ ఉండాలి కదా, తూర్పు సైడ్ ఉండొద్దు, దక్షిణం ఉండాలి కదా అని ఈ మొత్తం ఇట్లా దిమ్మ కట్టేసి మొత్తం చెట్లు పెట్టేసి ఇంటి ఫ్లోరింగ్ కంటే చాలా హైట్ అనేది పెడుతూ ఉంటారు. ఇది ఉండొచ్చా లేదా అన్నప్పుడు అది ఎట్టి పరిస్థితిలో ఉండొద్దు ఆ విధంగా. మరి ఏ విధంగా ఉండాలి అన్నప్పుడు మనం ప్లాంటరీ చేసేటప్పుడు అంటే చెట్లకు సంబంధించిన మొక్కలకు సంబంధించినది కట్టేటప్పుడు ఈ పొడవు ఎంతైతే ఉంటుందో ఆ పొడవుకు సంబంధించి ఎంతవరకు వదలాలి అనేది చూసి పూర్తి కార్నర్కి కాకుండా ఈ మధ్యలో గోడ అంటే చిన్న గోడ కట్టేసి ఈ విధంగా చేసుకోవచ్చు ఒకటి. మళ్ళీ ఇక్కడ ఈ సైడ్ కూడా ఈ విధంగానే చేసుకోవచ్చు. ఈ వెస్ట్ కూడా సేమ్, ఈస్ట్లో కూడా మనకు గేట్ ఎక్కడైతే వస్తుందో ఆ గేటుని బట్టి ఈ విధంగా చేసుకోవడం అనేది చేసుకోవచ్చు. అంటే చూసుకోవాలి. మన వాళ్ళు ఏం చేస్తారు అంటే టోటల్గా ఇట్లా ఈ విధంగా కట్టేసేసి ఈ మొత్తం చెట్లు పెడుతూ ఉంటుంటారు. ఇంకా కొన్ని సందర్భాలలో ఏమవుతుంది అంటే ఇక్కడ నుంచి ఇక్కడికి వరకే పెట్టేస్తారు, ఇదంతా వదిలేస్తారు. అప్పుడు ఏమవుతుంది అంటే ఇక్కడ ఈ నుంచి ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చేసరికి కొలతలు అనేది మిస్ మ్యాచ్ అవుతాయి. ఎందుకంటే ఇక్కడ 2 ఫీట్లు కట్టినాం అనుకోండి, ఇది 30 ఉంటే ఇలా 2 ఫీట్లు మైనస్ అయ్యి 28 వరకే అవుతుంది. మీరు ఇది అర్థం చేసుకోండి. ఎందుకు వద్దంటున్నా అనేది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ చెట్లకు సంబంధించి అంటే మొక్కలకు సంబంధించి ఇక్కడ కట్టినప్పుడు దిమ్మ లెక్క ఈ 2 ఫీట్ల డిస్టెన్స్ అనేది ఇందులో మైనస్ అయ్యి ఇది 28 ఫీట్ అవుతుంది. ఎగ్జాంపుల్కి 28 ఫీట్ అవుతుంది. ఇది 30 ఫీట్ ఉన్నప్పుడు ఈ 28 ఫీట్ అయినప్పుడు ఈ 2 ఫీట్ అనేది డిఫరెన్స్ అవుతుంది. అర్థం చేసుకోండి. అందు గురించి మనం ఏం చేస్తామంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఎంతవరకు మన ఇంటి మెజర్మెంట్ పొడవు బట్టి వెడల్పుని బట్టి ఇది డిసైడ్ అవుతుంది. ఈ విధంగా మొక్కలకు సంబంధించి ఈ విధంగా చేసుకోవచ్చు.
మళ్ళీ తూర్పు సైడ్ పెట్టొద్దా, ఓన్లీ పడమర దక్షిణమే ఉత్తరం పెట్టొద్దా అనేది చూస్తే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నేను చెప్పిన ఇప్పుడు ఆ రూల్స్ ప్రకారంగా మీరు ఫాలో అయితే ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. మెయిన్ ఏంటిది అంటే కార్నర్లో మూలలకు సంబంధించి ఎట్టి పరిస్థితిలో కట్టకండి, అది కొలతలు అనేది మిస్ మ్యాచ్ అవుతాయి. ఒక పొడవు వెడల్పుల కొలతలు తేడా అయినప్పుడు దాని ఎఫెక్టెడ్ అనేది మన మీద ప్రభావం అనేది చూపిస్తాయి, గమనించండి. ఇంకా మీరు దీనికి సంబంధించిన డౌట్స్ ఏమైనా ఉంటే నాకు దానికి సంబంధించి మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే, లేదు అంటే నాకు వాట్సాప్లో తెలియజేస్తే దానికి సంబంధించిన వీడియో, లేదు అంటే మీకు ఎక్స్ప్లెనేషన్ చేయడం అనేది జరుగుతుంది. ఇంకా ఇలాంటి విషయాలు, ఈ ఒరిజినల్ రూల్స్ సంబంధించిన వాస్తు విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, ఇలాగే సపోర్ట్ చేయండి నాకు. నేను మీ Santosh Kumar. Thank you.